నిజామాబాద్ జిల్లా మెస్రా మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంగణంలో ఉన్న హోటల్లో పరిశుభ్రతను పాటించడం లేదని, పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా ఉందని, దీంతో హోటల్కు వచ్చిన తిండి ప్రియులు పలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని ప్రజలు ఆరోపిస్తున్నారు. గృహ అవసరాల కోసం వాడే గ్యాస్ సిలిండర్లను హోటళ్లలో వాడుతున్నారని, ఇలాగైతే వినియోగదారులకు తక్కువ పడదా అని పలువురు ప్రశ్నించుకుంటున్నారు. తినుబండారులపై ఎలాంటి మూతలు పెట్టడం లేదని, దీంతో రోడ్డుపై ఉన్న చెత్తా చెదారం, ఈగలు, దోమలు వాలి ఇవి తిన్న తిండి ప్రియులు ప్రజలు అనారోగ్యం పాలు కారా అని పలువురు ప్రశ్నించుకుంటున్నారు. కాలం చెల్లిన ఫుడ్ కూడా తిండి ప్రియులకు ఇస్తున్నారని, వారి ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. పరిశుభ్రమైన ఆహారం, నీరు అందించకపోవడం వల్ల ఎంతో మంది బీమార్లు అయ్యే పరిస్థితులు ఉన్నాయని ప్రజలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లా స్థాయిలో ఉన్న ఆహార నిరోధక కల్తీ శాఖ అధికారులు మాత్రం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ తనిఖీల పేరుతో డబ్బులు వసూలు చేసి మామూళ్లకు ఎగబడుతున్నారు తప్ప చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమవుతున్నారని ప్రజలు విమర్శలు చేస్తున్నారు.